Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి top nine entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. రాజమౌళి చిక్కుల్లో పడ్డాడు. ఆయనపై సరూర్ నగర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. తాను దేవుళ్లను నమ్మనంటూ రీసెంట్గా రామోజీ ఫిలిం సిటీలో జరిగిన గ్లోబల్ ట్రాటర్ ఈవెంట్లో జక్కన్న కామెంట్ చేశారు. అయితే ఈ కామెంట్ పైనే రాష్ట్రీయ వానర సేన సంఘం పోలీస్ స్టేషన్ మెట్లెక్కింది. జక్కన్న చేసిన కామెంట్ హిందువుల మనోభావాలు దెబ్బతినేలా ఉందంటూ ఫిర్యాదులో పేర్కొంది. దీంతో సరూర్ నగర్ పోలీసులు రాజమౌళిపై కేసు నమోదు చేశారు. గ్లోబల్ ట్రాటర్ ఈవెంట్లో దేవుడంటే నమ్మకం లేదన్న జక్కన్న కామెంట్ను అటుంచితే ఇప్పుడు ఈ మూవీ చుట్టూ టైటిల్ వివాదం రాజుకుంది. వారణాసి టైటిల్ని తాము ఇప్పటికే రిజిస్టర్ చేయించుకున్నామంటూ రామభక్త హనుమాన్ క్రియేషన్ బ్యానర్ ఫిలిం ఛాంబర్లో ఫిర్యాదు చేసింది. మహేష్ మూవీ అనౌన్స్మెంట్ కన్నా ముందే తమ బ్యానర్లో వారణాసి టైటిల్తో సినిమా అనౌన్స్ చేసి పోస్టర్ రిలీజ్ చేసినట్టు చిరపురెడ్డి సుబ్బారెడ్డి తన ఫిర్యాదులో పేర్కొన్నారు. టైటిల్ హక్కులు తమవే అంటూ ప్రొడ్యూసర్స్ కౌన్సిల్లో టైటిల్ రిజిస్టర్ సందర్భంగా ఇచ్చిన కాపీని కూడా ఆయన మీడియాకు రిలీజ్ చేశారు. అయినా కానీ వారణాసి విషయంలో టైటిల్ మార్పు ఉండకపోవచ్చన్న టాకే వినిపిస్తోంది. ఆల్రెడీ టైటిల్లో ఎస్ఎస్ రాజమౌళిస్ వారణాసి అనే ఉంది. అదే టైటిల్ను రిజిస్టర్ చేసి ఆ టైటిల్ మీదే సినిమాను రిలీజ్ చేసే అవకాశం కనిపిస్తోంది. ఎన్టీఆర్ కథానాయకుడిగా ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో ఓ సినిమా తెరకెక్కుతోంది. ఈ సినిమా గురించి సంగీత దర్శకుడు రవి బస్రూర్ ఆసక్తికరమైన కామెంట్స్ చేశారు. కేజీఎఫ్, సలార్ సినిమాలకు మించేలా ఈ మూవీ ఉంటుందన్నారు. ప్రశాంత్ నీల్తో పని చేస్తే సొంతింటికి వచ్చినంత హాయిగా ఉంటుందని తెలిపారు. నందమూరి బాలకృష్ణ హీరోగా గోపీచంద్ మలినేని దర్శకత్వంలో ఎన్బీకే త్రిబుల్ వన్ సినిమా తెరకెక్కనుంది. ఇందులో నయనతారను హీరోయిన్గా ఎంపిక చేశారు. ఇందులో నయన్ మహారాణిగా కనిపించనున్నారు. సముద్రమంత ప్రశాంతతను, తుఫాను అంత బీభత్సాన్ని తనలో మోసే రాణి మా సామ్రాజ్యంలోకి అడుగు పెట్టనుంది అంటూ వీడియో రిలీజ్ చేశారు మేకర్స్. మహేష్ బాబు హీరోగా రాజమౌళి దర్శకత్వంలో తెరకెక్కుతున్న సినిమా వారణాసి. ఈ సినిమా టైటిల్ గ్లిమ్స్ ఇటీవల విడుదల చేశారు మేకర్స్. ఈ ఈవెంట్ కోసం తెలుగు ప్రాక్టీస్ చేశారు ప్రియాంక చోప్రా. ఈ వీడియోను తాజాగా షేర్ చేశారు. తగలబెట్టేద్దామా అంటూ ప్రియాంక క్యూట్గా మాట్లాడిన వీడియో తెగ వైరల్ అవుతుంది సోషల్ మీడియాలో. ప్రభాస్ హీరోగా అను రాఘవపూడి దర్శకత్వంలో తెరకెక్కుతున్న సినిమా ఫౌజీ. ఈ సినిమాకు ప్రీక్వెల్ ఉంటుందనే ప్రచారం జరుగుతోంది. అయితే అలాంటిదేమీ లేదని కన్ఫర్మ్ చేశారు మేకర్స్. స్టోరీ డిస్కషన్స్ టైంలో ప్రీక్వెల్కి పనికొచ్చేలా ఓ చిన్న పాయింట్ తట్టిందని, వెంటనే అందరూ ప్రీక్వెల్ ఉంటుందేమో అనుకున్నారని మేకర్స్ చెప్పారు. కానీ అలాంటిది ఏం లేదంటూ క్లారిటీ ఇచ్చారు. పృథ్వీరాజ్ సుకుమారన్ హీరోగా నటించిన సినిమా విలాయత్ బుద్ధ. ఈ సినిమాను పుష్ప మూవీతో పోల్చొద్దంటున్నారు పృథ్వీరాజ్. పుష్ప రాకముందే విలాయత్ బుద్ధని ప్రారంభించామన్నారు. ఆలస్యంగా విడుదలవుతున్నందువల్ల ఈ పోలిక వస్తుందన్నారు ఈయన.
ధనుష్ మేనేజర్ తనను కమిట్మెంట్ అడిగాడని సంచలన కామెంట్ చేసింది బుల్లితెర నటి మాన్యానంద్. తమిళ్ టెలివిజన్ ఇండస్ట్రీలో మంచి పేరు తెచ్చుకున్న ఈమె రీసెంట్గా ఓ ఇంటర్వ్యూకి వెళ్ళింది. ఈ క్రమంలోనే ఇండస్ట్రీలో ఉన్న కాస్టింగ్ కౌచ్ గురించి మాట్లాడింది. తనకు ఎదురైన బ్యాడ్ ఎక్స్పీరియన్స్ను కూడా షేర్ చేసుకుంది. హీరో ధనుష్ మేనేజర్ శ్రేయాస్ కొత్త సినిమా కోసం తనను సంప్రదించాడని, అయితే ఆ మూవీలో మీరు ఫిక్స్ అవ్వాలంటే మాత్రం కమిట్మెంట్ కావాల్సిందే అంటూ కండిషన్ పెట్టాడంటూ చెప్పుకొచ్చింది. ధనుష్ మేనేజర్ మాటలకు మొదట షాక్ అయిన తాను వెంటనే సినిమా ఛాన్స్ తనకు అక్కర్లేదంటూ అక్కడి నుంచి వచ్చేశానని చెప్పుకొచ్చింది. అయినప్పటికీ తనకు ధనుష్ నిర్మాణ సంస్థ వండర్ బార్ ఫిలిమ్స్ లొకేషన్ వివరాలు, స్క్రిప్ట్ పంపాడని, ఆ తర్వాత కూడా శ్రేయస్ తనను చాలాసార్లు సంప్రదించాడంటూ మాన్య చెప్పుకొచ్చింది. అయితే ప్రస్తుతం ఈమె మాటలు కోలీవుడ్లో సెన్సేషన్ అవుతున్నాయి. ఇండస్ట్రీలో చాలామంది నటీనటులు తాము తుది శ్వాస వరకు నటిస్తూనే ఉంటామని చెబుతుంటారు. కానీ అవకాశాలు వస్తున్నా సరే వద్దని చెప్పి రిటైర్మెంట్ తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు సీనియర్ నటి తులసి కూడా ఇలాంటి కోవకే చెందినవారు. తాజాగా షాకింగ్ ప్రకటన చేశారు ఈమె. ఈ డిసెంబర్ ముప్పై ఒకటి తర్వాత తాను ఇకపై నటించనని అన్నారు. తర్వాత తన జీవితం సాయిబాబాకు అంకితం చేస్తానంటూ ప్రకటించారు. ఈ మేరకు ఇన్స్టాలో పోస్ట్ పెట్టారు. బిగ్ బాస్ సీజన్ నైన్లో ఫ్యామిలీ వీక్ స్టార్ట్ అయిపోయింది. ఇప్పటికే తనూజ కుటుంబ సభ్యులు రాగా సుమన్ శెట్టి భార్య కూడా హౌస్లోకి వచ్చింది. ఈ క్రమంలోనే తన భార్యను చూసిన సుమన్ శెట్టి ఎమోషనల్ అయ్యాడు. తొలుత సుమన్ శెట్టిని కన్ఫెషన్ గదికి పిలిచిన బిగ్ బాస్, మీరు పొందిన టైం కార్డ్ ద్వారా మీ కుటుంబ సభ్యునితో ఇరవై నిమిషాలు గడపగలరంటూ చెప్పారు. ఈ క్రమంలోనే గార్డెన్ ఏరియాలోకి వచ్చిన తన భార్యని చూసి పరిగెత్తుకుంటూ వెళ్లి గట్టిగా హత్తుకున్నాడు సుమన్ శెట్టి. బుగ్గపై ముద్దు పెట్టి మరీ కన్నీళ్లు పెట్టుకున్నాడు. అందరి యోగక్షేమాలతో పాటు తన ఆట తీరు గురించి అడిగి తెలుసుకున్నాడు. ఇందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. Super star Rajinikanth, megastar Chiranjeevi, Amitabh Bachchan లాంటి దిగ్గజాలకు నటనలో ఓనమాలు నేర్పించిన గురువు డైరెక్టర్ కెఎస్ నారాయణ స్వామి కన్నుమూశారు. వయసు రీత్యా గత కొన్నాళ్ల నుంచి ఇబ్బంది పడుతున్న ఆయన నవంబర్ పదిహేడున తుది శ్వాస విడిచారు. ఈ సందర్భంగా రజనీకాంత్ స్వయంగా నారాయణ స్వామి ఇంటికెళ్లి ఆయన కుటుంబ సభ్యుల్ని పరామర్శించారు, సంతాపం వ్యక్తం చేశారు. ఈయన పేరు నారాయణ స్వామి అయినప్పటికీ ఇండస్ట్రీలో మాత్రం ఈయన కెఎస్ గోపాల్ అనే పేరుతో famous. Madras film institute, Madras Doordarshan కేంద్రానికి డైరెక్టర్గాను పనిచేశారు. రజనీకాంత్కి యాక్టింగ్ నేర్పడంతో పాటు దిగ్గజ దర్శకుడు బాలచందర్కి రజనీని పరిచయం చేసింది ఈయన. రిజల్ట్తో లింక్ లేకుండా వరుస పెట్టి సినిమాలు తీసుకుంటూ టాలీవుడ్లో బిజీగా ఉంటున్న మాస్ రాజా రవితేజ్ మరో కొత్త సినిమాకు సైన్ చేశాడు. నిన్ను కోరి మజిలీ ఫేమ్ శివ నిర్వాణతో సినిమా చేసేందుకు ఓకే చెప్పాడు. ఈ సినిమాలో రవితేజ పక్కన సమంతను హీరోయిన్గా ఫిక్స్ చేశాడట డైరెక్టర్ శివ నిర్వాణ. దీంతో ఈ కాంబో కాస్త అటు సోషల్ మీడియాలోనూ ఇటు ఇండస్ట్రీలోనూ హాట్ టాపిక్ అవుతోంది.
ఐబొమ్మ రవి అరెస్ట్ తర్వాత ట్విస్ట్ల మీద ట్విస్టులు బయటకు వస్తున్నాయి. విదేశాల నుంచి ఇండియాకు వచ్చిన రవిని అరెస్ట్ చేశారు. ఆ తర్వాత ఇది కాస్త తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారింది. రవి అరెస్ట్తో సినీ ఇండస్ట్రీతో పాటు పలువురు హర్షం వ్యక్తం చేశారు. అయితే తన భార్యతో విడాకుల కేసు కోసమే ఇండియాకు వస్తుండగా రవి అదుపులోకి తీసుకున్నారని వార్తలొచ్చాయి. అందరూ ఇదే నిజమనుకున్నారు కూడా. కానీ తీరా చూస్తే ఈ విషయంలో మరో ట్విస్ట్ చోటు చేసుకుంది. అసలు రవి విడాకుల కోసం ఇండియాకు రాలేదట. హైదరాబాద్, విశాఖపట్నంలో ఉన్న ఆస్తుల విక్రయానికి వచ్చాడట. ఇప్పటికే ఆయన ప్రైవేట్ రియల్ ఎస్టేట్ కంపెనీతో ఒప్పందం చేసుకున్నారని ఇప్పుడు విషయం బయటకు వచ్చింది. హేమ ఇంట్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. అనారోగ్య కారణాలతో ఆమె తల్లి కోళ్ళ లక్ష్మి తన స్వగ్రామం తూర్పు గోదావరి జిల్లా రాజోలులో మరణించింది. విషయం తెలుసుకున్న హేమ స్వగ్రామానికి చేరుకొని తల్లి మృతదేహాన్ని చూసి కన్నీరు మున్నీరయ్యారు. మరణానికి ముందు ఉదయం తనతో బానే మాట్లాడిందని, ఇంతలోనే ఇలా ఘోరం జరిగిపోయిందని చెబుతూ కన్నీళ్లు పెట్టుకుంది.